జై శ్రీరామ్. నేను వాసవి haindavasakthi. Haindavasakthi చేయు కార్యక్రమాల నెలవారీ రిపోర్టు ప్రతి నెల మీకు ఇస్తున్న సంగతి తెలిసిందే. అలాగే 2025 సెప్టెంబర్ నెలలో haindavasakthi ఏ కార్యక్రమాలు చేసిందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2వ తారీఖున haindavasakthi online కంప్లైంట్తో ఆగిన పాలకొల్లులో జరగాల్సిన AmmaTejaMinistries తైలాభిషేక ఆరాధనలు.
కన్స్ట్రక్షన్లు అంటే నీకు ప్రార్థనల ద్వారా రోగాలు తగ్గిస్తాము అనేది కాన్సెప్ట్. ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కింద ఉంటుంది.
2వ తారీఖున మంగళగిరి మండల పరిధి ఆత్మకూరు గ్రామంలో నిర్వహిస్తున్న అక్రమ చర్చికి కరెంటు మీటరు ఇచ్చిన మంగళగిరి విద్యుత్ శాఖపై గుంటూరు గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడం జరిగింది.
అవునవును. అలాంటి అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ లైన్ ఇచ్చారు.
అదే రోజున అనైతికంగా రోగాలు తగ్గిస్తున్న పాస్టర్ అమ్మాతేజపై గుంటూరు కలెక్టర్ వారి కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో లిఖితపూర్వక ఫిర్యాదు సమర్పించిన haindavasakthi Prasad గారు. 2వ తారీఖున నల్గొండ జిల్లా నల్గొండలోని ఎన్జీ కళాశాల మైదానంలో నిర్వహించిన వినాయక ఉత్సవాలలో పాల్గొన్న haindavasakthi Nalgonda జిల్లా అధ్యక్షులు సురకారు ప్యారగిరి గౌడ్ గారు.
గుంటూరు వారికి ఎలక్ట్రిసిటీకి సంబంధించి చర్చ్ వాళ్ళు అనాథరైజ్డ్ గా వాడుతున్నారని చెప్పి.
3వ తారీఖున రికార్డు ప్రకారం కట్టడమే లేని చోట కరెంటు మీటరు ఇచ్చిన వారిపై చర్యలు తీసుకోండి. 3వ తారీఖున అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలోని కళ్యాణదుర్గం రోడ్డు స్థానిక వడ్డేవారి కాలనీలో నిర్వహించిన గణేష్ నవరాత్రి ఉత్సవాలలో పాల్గొన్న haindavasakthi Anantapuram జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాస్ గారు. 4వ తారీఖున నల్గొండలో వినాయక చవితి ఉత్సవాలలో పాల్గొన్న haindavasakthi జిల్లా అధ్యక్షులు సురకారు యాదగిరి గౌడ్ గారు.
అందరినీ, మన భారతీయులందరినీ ఏకం చేసి మన హిందువుల గురించి తెలియజేయాలంటే అందరి.
5వ తారీఖున వినాయక విగ్రహం నిమజ్జన ఊరేగింపులో హిందూ యువకులపై ఎమ్మిగనూరు టౌన్ సిఐ విచక్షణ రహిత దాడిపై కర్నూలు జిల్లా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి ఫిర్యాదు చేసిన haindavasakthi. 6వ తారీఖున నల్గొండ జిల్లాలో గణేష్ శోభాయాత్ర నిర్వహణలో haindavasakthi Nalgonda జిల్లా అధ్యక్షులు సురకారు యాదగిరి గౌడ్ గారు మరియు పట్టణ అధ్యక్షులు అలజల శంకర్ గారు పాల్గొన్నారు. 8వ తారీఖున జిల్లాల వారీగా haindavasakthi ప్రతినిధులు 94 వారాలుగా పండుగ కరపత్రాలు పంచడం జరిగింది.
కంప్లైంట్ పెడతానా, ఎందుకు చేసుకుంటే ఎవరైనా చూస్తాడా, చర్చికి వెళ్తే ఎవరైనా ఫోటోలు తీస్తాడా అని భయప.
8వ తారీఖున BCCగా మారండి, ఉద్యోగాలు పొందండి. మరిన్ని వివరాలు వీడియో రూపంలో. 9వ తారీఖున haindavasakthi ధర్మ ప్రచారంలో భాగంగా కాషాయ జెండాలను పంపిణీకి సిద్ధం చేయడం జరిగింది. 10వ తారీఖున వినాయక విగ్రహం నిమజ్జన ఊరేగింపులో హిందూ యువకులపై విచక్షణ రహిత దాడి చేసిన ఎమ్మిగనూరు టౌన్ సిఐపై కర్నూలు జిల్లా గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడం జరిగింది. 10వ తారీఖున మసీదు మీద దేవీ నవరాత్రి బ్యానర్ వేయగలరా?
వినాయక చవితి అయితే విజయదశమి వస్తుంది. అవునవును. విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ మన సంస్థ తరఫున ఒక బ్యానర్ మీకు ఇస్తాం.
హిందూ గుడులపై ముస్లిం బ్యానర్లు వేసిన వారిని ప్రశ్నించిన haindavasakthi. 11వ తారీఖున మంగళగిరి మండలం ఆత్మకూరు పరిధిలోని అక్రమ చర్చికి ఇచ్చిన విద్యుత్ కనెక్షన్ విషయంపై మంగళగిరి రూరల్ కరెంట్ ఆఫీస్పై సమాచార హక్కు చట్టం 2005ను ప్రయోగించడం జరిగింది. 12వ తారీఖున haindavasakthi మరో ఘన విజయం. గుంటూరు జిల్లా పరిధిలోని చినరావూరు రైల్వే స్టేషన్లో అంటించిన అక్రమ క్రైస్తవ మత ప్రచార పోస్టర్లను తీయించడం జరిగింది.
అంటే గోవధకి కారణం ఏంటనేది అనలైజ్ చేయాలి.
13వ తారీఖున అక్రమ గోరవాణాను ఎలా అడ్డుకోవాలో వివరించిన haindavasakthi Prasad గారు.
అవును సార్. మీరు ఎంత అడ్డుకున్నా మరీ.
వివరాలు వీడియో రూపంలో. 14వ తారీఖున haindavasakthi ధర్మ ప్రచారంలో భాగంగా కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలోని భగవద్గీత పుస్తకాలను పంచిన haindavasakthi Kurnool జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. 15వ తారీఖున కర్నూలు జిల్లా దేవనకొండ మండలం దేవనకొండ గ్రామంలో haindavasakthi ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశం నిర్వహించిన haindavasakthi Kurnool జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. 16వ తారీఖున గుంటూరు జిల్లా గుంటూరు నగరంలో అంబేద్కర్ విగ్రహం సర్కిల్ సమీపంలో గల రోడ్డు మార్జిన్ను ఆక్రమించి AELC church వారిపై చేస్తున్న అక్రమ ఆర్చి నిర్మాణాన్ని గురించి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసిన హైందవ శక్తి ప్రసాద్ గారు. 18వ తారీఖున గుంటూరు నగరంలోని లాడ్జ్ సెంటర్లో రోడ్డును ఆక్రమించి ఆర్చి కట్టి క్రైస్తవ దారిగా మార్చాలనుకున్న చర్చి వారి ఆశలపై ఆవిరి చేసిన హైందవ శక్తి. 19వ తారీఖున హైందవ శక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. 19వ తారీఖున AmmaTeja మినిస్ట్రీస్పై ఇచ్చిన ఫిర్యాదుపై పరిష్కారం దొరికిందా అని ఆరా తీసిన పరిపాలన సంస్కరణలు మరియు ప్రజా ఫిర్యాదుల విభాగం.
కంప్లైంట్ ఇచ్చాము. నిన్న పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, విచారణ కోసం వెళ్ళాను. కూడా పిలిచిండ్రు, మీరు చూసిండ్రా? ఏమని? మీకు ఇచ్చారు.
23వ తారీఖున పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఆర్డీఓ కార్యాలయంలోని డిస్టిక్ ఇన్ఫర్మేటిక్స్ ఆఫీసర్గా పాస్టర్గా చర్చిలు నిర్వహించడంపై పల్నాడు జిల్లా గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడం జరిగింది. 25వ తారీఖున నంద్యాల జిల్లా ఆవక మండలం జానుతుల గ్రామంలోని గ్రామకంఠం భూమి ఆక్రమించి చేస్తున్న అక్రమ చర్చి నిర్మాణం గురించి TPGRAMSలో ఫిర్యాదు చేయడం జరిగింది. 25వ తారీఖున విజయదశమి సందర్భంగా ప్రతి హిందువు ఇలాంటి దారాలు చేతికి ఉన్న వారి వద్దనే పూలు పండ్లు కొనండి అనేసి దారాలు పంచడం జరిగింది. 25వ తారీఖున నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా గ్రామానికి చెందిన దాసరి విజయరాజు అనే వ్యక్తి కన్వర్టెడ్ క్రిస్టియన్ అయి ఉండి మెగా డిఎస్సి 2025లో హిందూ ఎస్సీ రిజర్వేషన్లో ఎస్జిటి పోస్టు కొట్టేసే ప్రయత్నంపై ఫిర్యాదు చేయడం జరిగింది.
చెప్పండి సార్. మీది ఒక వీడియో చూశాను.
26వ తారీఖున దుర్గామాతను సైతాన్ అన్న పాస్టర్కు బుద్ధి చెప్పిన హైందవ శక్తి ప్రసాద్ గారు.
దసరాకి సాతాను విగ్రహం పెడుతున్నారంట.
27వ తారీఖున కర్నూలు జిల్లా కొడుమూరు పట్టణంలోని శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన హైందవ శక్తి జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. 27వ తారీఖున జిల్లాల వారీగా హైందవ శక్తి ప్రతినిధులు 94 వారాలుగా పండగ కరపత్రాలు, దసరా పండగ విశిష్టతను తెలిపే కరపత్రాలు పంచడం జరిగింది.
సెక్రటరీ, మీరు ఆర్చ్ గురించి కంప్లైంట్ పెట్టారు కదా.
28వ తారీఖున హైందవ శక్తి మరో ఘన విజయం.
అవును.
హైందవ శక్తి ఇచ్చిన ఫిర్యాదుతో చర్చి ఆర్చిని కూల్చేసిన అధికారులు.
అది డెమాలిషన్ చేసాము. దానికి సంబంధించి ఎండార్స్మెంట్ ఒకటి ఇవ్వాలి.
ఓకే.
మీరు ఎవరెవరు.
29వ తారీఖున సనాతన హిందూ ధర్మరక్షణకై క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తున్న హైందవ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులైన షడింబి ప్రసాద్ గారిని సత్కరించిన ఏలూరు శ్రీ ప్రణవ పీఠం బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు. 30వ తారీఖున హైందవ శక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం ఆధ్వర్యంలోని సరస్వతి పూజా కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు స్టేషనరీ మరియు పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవ శక్తి. 30వ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరు మండల కేంద్రంలో శ్రీ హరిహర క్షేత్ర పంచయాతన నూతన దేవాలయం నిర్మాణ పరిశీలనలో భాగంగా సందర్శించడం జరిగింది. హైందవ శక్తి ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై హైందవ శక్తి.